బల్లారాధన విషయంలో రొట్టె విరుచుట అనగా బ్రెడ్ తీసుకోవచ్చా లేదా పులిసిన రొట్టెతోనే తీసుకోవచ్చా?
నేను మిమ్మల్ని అడుగుతా, రొట్టె విరవమన్నాడా చింపమన్నాడా? మరి విరవాలంటే ఎలా ఉండాలి? అది విరవాలంటే కొంచెం లావుగా ఉండాలి కదా. చపాతీ లాగుంటే చించాల్సి వస్తుంది. రెండోది, పులియని పిండి పొంగని రొట్టె అన్నాడు. పులియకూడదు అంటే అది బ్రెడ్ అవ్వకూడదు, పొంగకూడదు అంటే అది చపాతీ అవ్వకూడదు. సో కొంచెం లావుగా, మీకు అరిసెలు తెలుసా, చపాతీని ఒక ఆరు చపాతీలు కలిపితే ఎంత లావు అవుతుంది? అంత పెద్ద రొట్టెను చేసి చిన్న మంట పైన ఒళ్ళు దగ్గర పెట్టుకొని పొంగకుండా కాలిస్తే దాన్ని విరుచుకోవచ్చు మనం. రీసెంట్గానే యూట్యూబ్లో డబ్ల్యూసీఎం సెమీ క్రిస్మస్ అని ఒక వీడియో పెట్టాం. దాంట్లో నేను రొట్టె విరవడాన్ని చూశారు. సో మీకు అర్థమైపోయింది కదా, గోధుమ పిండితో చేయాలి. బద్ధకం ఎందుకు, బ్రెడ్ ఎందుకు? ఒక వ్యక్తి ప్రతిష్ఠింపబడి ప్రార్థన చేసుకుని ప్రతి ఆదివారం చేస్తే సరిపోయింది. లేదా సంఘం పెద్దదైతే ఓ నలుగురినో ఐదుగురినో నియమించుకుందాం. ఆనాడు పరిచారకులు, యాజకులు పరిచారకులు నియమించేవారు, అలాగే నియమిద్దాం. వాళ్ళు ఉదయమే లేచి చక్కగా స్నానం చేసుకుని అందరి కోసం ప్రభు శరీరాన్ని రక్తాన్ని సిద్ధపరచడానికి వారు ప్రతిష్ఠించబడతారు ప్రత్యేకంగా. ఎందుకో బేకరీలోకి వెళ్ళి తెచ్చుకోవాలి మనం, వద్దు. భయము భక్తి కలిగి మిగతా అన్నిటినీ కొనసాగుదాం. పెద్దలు కల్పించిన వాటిలో కొన్ని ఆచారాలున్నాయి, వాటిని వెంటనే మానుకోవడం మంచిది. తప్పని తెలిసినా కొనసాగడం దురాభిమాన పాపం అవుతుంది. కాబట్టి అందరు కలిసి ఒక నిర్ణయానికి వస్తే బాగుంటుంది. ఒక్కొక్కరు నిర్ణయానికి వస్తే గుంపులు అవుతాయి. పెద్దలందరూ నిర్ణయం చేస్తే ఆశీర్వాదం అవుతుంది.